శివరాత్రి నాడు ఈ ఒక్కటి చేస్తే మీ కష్టాలన్నీ దూరం. శివుడు మనకిచ్చే పరమ రహస్యమిదే. సందేశం: లోకంలో బాధలేని మనిషి లేడు. కాని శివుడు లయకారుడు. అంటే మీ బాధలను, కర్మలను లయం చేసే శక్తి ఆయనకు ఉంది. జీవితంలోని చీకటిని పోగొట్టి శివజ్యోతిని ఎలా వెలిగించుకోవాలో తెలుసుకుందాం. మనసును శివుడికి అప్పగించడం. భావం: శివుడు కోరుకునేది మీ ఆభరణాలు కాదు, మీ అహంకారాన్ని. బాధలు పోవాలంటే శివరాత్రి రోజున బిల్వపత్రం సమర్పించేటప్పుడు మనలోని మూడు దోషాలను, అంటే కామ, క్రోధ, లోభ ను శివుని పాదాల చెంత వదిలేయాలి. మనసును ఖాళీ చేస్తేనే శివుడు అక్కడ కొలువై శాంతినిస్తాడు. నిశ్శబ్దం మరియు ధ్యానం. శివుడి తత్వం. శివుడు అత్యంత ప్రశాంతమైన ధ్యానమూర్తి. చేయాల్సిన పని: శివరాత్రి పూట రణగుణ ధ్వనుల మధ్య కాకుండా కనీసం ఒక గంటసేపు మౌనంగా ఉండి మనల్ని మనం పరిశీలించుకోవాలి. మౌనం ద్వారానే దైవశక్తి మనలోకి ప్రవేశిస్తుందని శివుడు బోధిస్తున్నాడు. సేవయే శివార్చన. ముఖ్య ఉద్దేశం: శివుడు శ్మశానవాసి. అంటే ఆయనకు అందరూ సమానమే. బాధలు పోవాలంటే శివరాత్రి రోజున కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ఆకలితో ఉన్న ఒక జీవికి అన్నం పెట్టడం లేదా అవసరంలో ఉన్నవారికి సహాయం చేయటం వల్ల కలిగే పుణ్యం కోటి శివలింగాల పూజతో సమానం. పరమశివుని ఇష్టమైన పూజ. జాగారం వెనుక ఉన్న అంతరార్థం: శివరాత్రి నాడు వెన్నెముక నిటారుగా ఉంచి మేల్కొని ఉండటం వల్ల ప్రకృతి నుంచి అపారమైన శక్తి లభిస్తుంది. ఈ ఒక్క రాత్రి మీరు మేల్కొని ఉంటే మీ జీవితంలో రాబోయే చీకటి రోజులను తట్టుకునే మానసిక స్థైర్యాన్ని శివుడు ప్రసాదిస్తాడు. మన వెలుపల ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. సత్యం, ధర్మం మరియు ప్రేమ మార్గంలో నడవడమే శివయ్యకు మనమిచ్చే నిజమైన కానుక. ఓం నమఃశివాయ అనే మంత్రమే మీ రక్షణ కవచం. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని శివుని ప్రసాదంగా స్వీకరిస్తే అవి బాధలుగా అనిపించవు. శివాయ నమః. ఈ శివరాత్రి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను.